Welcome to T V four Time News. మీరు చూస్తున్నారు నిరంతరం ప్రజల పక్షం. ఇది టీవీ ఫోర్ టైమ్ న్యూస్.
రామన చందనాలో ఎన్నెల రేవంతన్న కొందనాలో ఎన్నెల.
రామన చందనాలో ఎన్నెల రేవంతన్న కొందనాలో ఎన్నెల.
రామన చందనాలో ఎన్నెల రేవంతన్న కొందనాలో
ఎన్నెల. రామన చందనాలో ఎన్నెల రేవంతన్న కొందనాలో ఎన్నెల.
కొమ్రెడ్డిపల్లి గ్రామములో
ఎన్నెలో ఎన్నెల.
పుట్టినాడు పులి బిడ్డ మన అన్న రేవంతన్న
ఎన్నెలో ఎన్నెల. ఎన్నెలో ఎన్నెల.
పెరిగినాడు పులి బిడ్డ మన అన్న రేవంతన్న తాండ్ర యొక్క గ్రామములో చిన్న చిన్న పల్లల్లో గొప్ప గొప్ప చదువులంట మన అన్న రేవంతన్న రామన చందనాలో ఎన్నెల రేవంతన్న కొందనాలో
ఎన్నెలో ఎన్నెల. ఎన్నెలో ఎన్నెల. ఎన్నెలో ఎన్నెల. ఎన్నెలో ఎన్నెల. ఎన్నెలో ఎన్నెల. ఎన్నెలో ఎన్నెల. ఎన్నెల. రామన చందనాలో ఎన్నెల రేవంతన్న కొందనాలో ఎన్నెల.
రామన చందనాలో ఎన్నెల రేవంతన్న కొందనాలో
ఎన్నెల. రామన చందనాలో ఎన్నెల రేవంతన్న కొందనాలో ఎన్నెల.
ఆడవారి అందరికీ ఫ్రీ బస్సు పెట్టినాడు మన అన్న రేవంతన్న
ఎన్నెలో ఎన్నెల. ఎన్నెలో ఎన్నెల. ఎన్నెలో ఎన్నెల.
రైతు బంధు మాఫీ చేసే మన అన్న రేవంతన్న రామన చందనాలో ఎన్నెల రేవంతన్న కొందనాలో
ఎన్నెలో ఎన్నెల. ఎన్నెలో ఎన్నెల. ఎన్నెల. రామన చందనాలో ఎన్నెల రేవంతన్న కొందనాలో ఎన్నెల.
రామన చందనాలో ఎన్నెల రేవంతన్న కొందనాలో
ఎన్నెల. రామన చందనాలో ఎన్నెల రేవంతన్న కొందనాలో ఎన్నెల.
ఆనాటి కాలంలో ఇందిరమ్మ రాజ్యములో ఇందిరమ్మ ఇల్లంట ఇందిరమ్మ ఇల్లంట ఈనాటి కాలంలో రేవంతన్న ఇల్లంట రామన చందనాలో ఎన్నెల రేవంతన్న కొందనాలో ఎన్నెల.
ఎన్నెలో ఎన్నెల. ఎన్నెలో ఎన్నెల. ఎన్నెలో ఎన్నెల. ఎన్నెలో ఎన్నెల. ఎన్నెలో ఎన్నెల. ఎన్నెలో ఎన్నెల. రామన చందనాలో ఎన్నెల రేవంతన్న కొందనాలో ఎన్నెల.
పేదవారి అందరికీ ఇందిరమ్మ ఇల్లంట రేవంతన్న ఇచ్చినాడు ఇందిరమ్మ ఇల్లంట రామన చందనాలో ఎన్నెల రేవంతన్న కొందనాలో ఎన్నెల.
ఎన్నెలో ఎన్నెల. ఎన్నెలో ఎన్నెల. ఎన్నెలో ఎన్నెల. ఎన్నెలో ఎన్నెల. రామన చందనాలో ఎన్నెల రేవంతన్న కొందనాలో ఎన్నెల.
రామన చందనాలో ఎన్నెల రేవంతన్న కొందనాలు ఎన్నెల
ఎన్నెల రామన చందనాలో ఎన్నెల రేవంతన్న కొందనాలో ఎన్నెల.
ఎన్నెల రేవంతన్న కొందనాలు ఎన్నెల. నా పేరు నిర్మల, మా తాండ్ర గ్రామం, తాలూకా కల్వకుర్తి, నాగర్కర్నూలు జిల్లా. మేము పల్లె పాటలు ఏవైనా పాడతాం. ప్రభుత్వం నుంచి కొంచెం అవకాశం ఇవ్వాలి, కళాకారుల అవకాశం మాకు ఇవ్వాలి. మాకు అవకాశం కల్పించండి. మేము పల్లె పాటలు గ్రూప్ వైజ్గా అందరం పాడతాం. మా నెంబర్ ఇస్తున్నాము, నేరుగా మాకు ఫోన్ చేయండి. Nine three nine one four seven four nine five eight. Nirmala Tandra.
Devarakonda డిప్పులోన ఓరి డ్రైవరియా దేవినోలే ఎల్లెర బండి ఓరి డ్రైవరియా అందం.
దేవర దేవరకొండ దేవరకొండ డిప్పులోనా ఓ డ్రైవరియా దేవినోలే ఎల్లెర బండి ఓ డ్రైవరియా
ఓ డ్రైవరియా దేవినోలే డ్రైవరియా అందమైన వాలియ కాడ ఓరి డ్రైవరియా వర్ధ గంట వాపర బండి ఓరి డ్రైవరియా
అందమైన ఆలియ కాడ ఓ డ్రైవరిగా అర్ధగంట ఆపర బండి ఓ డ్రైవరిగా
రియా నిదామైన నిలువానుండ్రా ఓరి డ్రైవరియా నిదానంగా దోలర బండి ఓరి డ్రైవరియా
నిజాన నిలవానురా ఓ డ్రైవర్ దోలర బండి ఓ డ్రైవరి.
ఈ పాట రెండు లక్షల మంది చూసిండ్రు, స్టూడియోలో వాడినాం. నా పేరు ఎల్లమ్మ, మాది నాగర్కర్నూలు జిల్లా, కల్వకుర్తి తాలూకా. తాను ఏడైనా పాటలు పాడనీకే పాటలు పాడనీకే మాకు అవకాశం ఇస్తే మేము పాడగలుగుతా. ఏ పాటలైనా జానపదాలైనా ఏవైనా పాటలు వస్తు నాకు నేను పాడగలుగుతా. ఇంగికేమో ఎలిసెనమ్మ ఎర్రని మందారమో సెడమ చిత్రం సెడములో సెడములో నా మాయమా సెడమ చిత్రం సెడములో.
నింగికేమో ఎయిసెనమా ఎర్రని మందారమా సెడమ చిత్రం సెడములో సెడములో నమాయమా సెడమ చిత్రం సెడములో.
ఓ నింగికేమో ఎలిసెనమ్మ ఎర్రని మందారమో సెడమ చిత్రం సెడములో సెడములో నా మాయమా సెడమ చిత్రం సెడములో.
నింగికేమో ఎయిసెనమా ఎర్రని మందారమా సెడమ చిత్రం సెడములో సెడములో నమాయమా సెడమ చిత్రం సెడము.
ఇలాంటి పాటలు మేము పాడినప్పుడు మీరందరూ మమ్మల్ని ముందుకు తీసుకురావాలి. మేము పాటలు పాడతాం. మీరందరూ మమ్మల్ని ముందుకు తెప్పిస్తే మేము ఎన్నో పాటలైనా పాడగలుగుతాము. ఇలాంటి పాటలు ఏవైనా పాడుతాం. మీ ఆశీర్వాదం మాకు కావాలి. మేము పాటలు పాడగలుగుతాం. కింద ఉంటుంది అట్లనే ఉంటా అట్లనే మరి నా ఫోన్ నెంబరు కింద రాసిస్తా.
మాది ఊరు తాండ్ర, మండలం కల్వకుర్తి. నా పేరు కృష్ణమ్మ. సూడే పిల్లగాడు పసలగాసే పోరగాడు,
అమ్మ సూడే పిల్లగాడు పసలగాసే పోరాగాడు.
ఉరుకుల
దులా నడుమ దుంకులాడే దుడ్డేగాడు.
దుక్కులల్ల తులా నడుమ దుక్కులాడే దుడ్డేగాడు.
అమ్మ సూడే పిల్లగాడు పసలగాస పోరగాడు.
అమ్మ సూడ పిల్లగాడు పసలగాస పోరగాడు.
దుక్కులల్ల దులా నడుమ దుంకులాడే దుడ్డేగాడు.
దుక్కులల్ల తులా నడుమ దుక్కులాడే దుడ్డేగాడు.
సలీనాడు సలీనాడు నవిరయేమో సలీనాడు.
సలీనాడు సలీనాడు నవిద ఏమో సలీనాడు.
నాడు మలు మీద ఎక్కినాడు మలేలే సూడే పిల్ల అమ్మా సూడే అమ్మా సూడే అమ్మా సూడే అమ్మా సూడే పిల్లగాడు పసలగాస పోరగాడు.
పిల్లగాడు. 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 అమ్మ
ఇలాంటి పాటలు ఎన్నో పాడి మేము ముందుకు వస్తాం, మమ్మల్ని సపోర్ట్ చేయండి.
అందరికీ నమస్కారం.
నమస్కారం. మా పాటలు అందరూ చూడండి, ఆశీర్వదించండి,
మా పాటలు మీరు అందరూ చూసి ఆలకించి ఆశీర్వదించి మమ్మలను ముందుకు తెచ్చి మళ్ళా పాటలు పాడాలని మేము కోరుకుంటున్నాము.
మళ్ళా అవకాశం రావాలని కోరుకుంటున్నాం.
మీరు అందరూ మమ్మలను ఆశీర్వదిస్తే
ఆశీర్వదించండి.
ఆశీర్వదించండి.
మేము పాటలు పాడగలుగుతాము. పల్లె పాటలు ఏ పాటలైనా అని మేము పాడగలుగుతాము. మీకు అందరికీ నమస్కారం. అవకాశం ఉంటే
ఆ
మా ఫోన్ నెంబర్
ఫోన్ నెంబర్ ఇచ్చి మీకు పంపిస్తాము.
ఫోన్ చేసి కింద ఫోన్ నెంబర్
కింద ఫోన్ నెంబర్ ఇస్తాం.
ఇస్తాం.
మీరు ఫోన్ చేస్తే మేము వచ్చి పాడగలుగుతాం.
అవకాశం ఉంటే ఫోన్ చేయండి.
పాటలు ఎలక్షన్ ముందర మేము పాటలు పాడగలుగుతున్నాము.
మీ ముందుకు వస్తున్నాయి, మేము పాడ
మీ ముందుకు ఆ పాట వస్తున్నది.
వస్తున్నది.